నమస్తే, welcome to Mega 9. Eluru జిల్లా దెందులూరులో చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టిన 100 రోజుల మెగా డీఎస్సీ ఉచిత శిక్షణ కార్యక్రమం ముగిసింది. ముగింపు కార్యక్రమంలో ఎమ్మెల్యే Chinthamaneni Prabhakar పాల్గొన్నారు. శిక్షణ పొందిన అభ్యర్థులను ఆయన అభినందించారు. నిరుద్యోగ యువతలో నైపుణ్య అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ఫ్యాకల్టీలను తీసుకొచ్చి ఉచితంగా అభ్యర్థులకు డిఎస్సి శిక్షణ ఇవ్వటం జరిగిందన్నారు. అనుకున్న 100 రోజుల కన్నా ఎక్కువ రోజుల పాటు శిక్షణ ఇవ్వటంతో పాటు స్టడీ మెటీరియల్ కూడా ఉచితంగా అందించామన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాబోయే డిఎస్సి ఎగ్జామ్లో ఉత్తీర్ణులై ఉద్యోగాలు సంపాదించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
మీ అందరికీ కూడా అందరికీ 100కి 100% సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత సక్సెస్లో కూడా ఫెయిల్యూర్స్ ఉంటాయి. దాన్ని మనం జీవితంలో కోల్పోయినట్లుగా ఏ ఒక్క ఈ కోచింగ్ తీసుకున్న వాళ్ళు భావించొద్దు. జనవరి వెళ్తే ఫిబ్రవరి వస్తుంది, ఫిబ్రవరి వెళ్తే మార్చి వస్తుంది. మీకేమీ సందేహం వద్దు, మనోధైర్యాన్ని కోల్పోవద్దు. అట్లా అని నా మాటలని ప్రశాంతంగా కష్టపడాల్సిన వాళ్ళు ఈ 4 రోజులు సుఖిస్తే మళ్ళీ అవకాశం కోసం ఇందాక ఆమె చెప్పింది, 2018 నుండి కళ్ళు కాయలు కాయలు కాసేదాకా నేను నిరీక్షించాను ఈ డిఎస్సి కోసం అని చెప్పి. ఇది కూటమి ఇచ్చినటువంటి మాట. chandrababu గారు, మన pawankalyan గారు, లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ రోజున అనేక మంది వాళ్ళ రాజకీయ స్వార్థ స్వలాభాల కోసం విమర్శలు చేయొచ్చు, కానీ మీరు కనీసం ఈ కోచింగు ఫ్రీగా పెట్టిన రావడానికి మీకు అయ్యేటువంటి వ్యయ ప్రయాసం, టైము, ఇంట్లో ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ, పేరెంట్స్ యాక్సెప్టెన్సీ, పెళ్ళైన వాళ్ళైతే హస్బెండ్ కన్విన్స్ చేయాలి, పెళ్ళైన వాళ్ళైతే తల్లిదండ్రులు చెప్పుకోవాలి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పుకోవాలి. మీకు మళ్ళీ వాళ్ళ పొద్దున్న టిఫిన్ వేయాలి, మళ్ళీ మీకు నీళ్లు పెట్టాలి, మిమ్మల్ని రెడీ చేయాలి, మిమ్మల్ని పంపించాలి, సాగనంపాలి. ఇవన్నింటినీ భరించి మీరు రావడం ఎంత కష్టమో ఈ రాష్ట్రాన్ని నడపడం కూడా అంతే కష్టం, అంతకంటే ఎక్కువ కష్టం. మీ దానిలో చిన్న బడ్జెటే, కానీ రాష్ట్రం అంతా నడపాలంటే కొన్ని కోట్ల రూపాయల బడ్జెట్ కావాలి. ఈ రోజున 16,000 మందిని మనం తీసుకుంటున్నామంటే అత్యంత బడ్జెట్ ఎవరిదంటే మీదే, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పడేటువంటి మీ శాలరీసే. మీలో చాలామంది ఎవరో అదృష్టవంతులు, ఎగ్జామినేషన్ అయిన తర్వాత రిజల్ట్ అప్పుడు చూద్దాం. 6వ తారీఖున మీరందరూ సక్సెస్ అవ్వాలి. మీకు అందరికీ ఇక్కడికే వస్తారా హాల్ టికెట్లు? సెంటర్లో ఎక్కడ పెడతారండి?
ఆన్లైన్ ఇస్తారు. వాళ్ళు కూడా వీళ్ళ హాల్ టికెట్ చేతికి అందే వరకు, వీళ్ళు మళ్ళీ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళే వరకు కూడా ఫాలోఅప్ చేయండి. సెంటర్లోకి వెళ్ళే వరకు అందే బాధ్యత. రాసి వచ్చిన తర్వాత కూడా ఎట్లా రాశారో ఏంటో మొత్తం అందరినీ ఏమంటే కృష్ణారావు రాసి వచ్చిన తర్వాత కూడా వీళ్ళ ఫోన్ నెంబర్లన్నీ మన దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్తో కూడా షేర్ చేసుకోండి. ఒకవేళ ఇది కాకపోయినా ఏ గవర్నమెంట్ ఏది పిలిచినా మళ్ళీ మిమ్మల్ని అందరినీ పంపించడానికి మళ్ళీ ఇంకా వేరే కోచింగ్ అయినా పెట్టించి మిమ్మల్ని పంపిస్తాం తప్ప మిమ్మల్ని కొట్టలేకపోయారు కదా అదే అని చెప్పి స్క్రాప్ కింద తీసేయండి. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే మీ అదృష్టం ఎట్లుందో, ఎవరి అదృష్టం ఎట్లుందో ఎవరూ చెప్పలేము, ఎవరూ చెప్పలేము. నేను తెలుగు యువత ప్రెసిడెంట్ అవ్వమంటే ఎవరయ్యాడు వీళ్ళ గురువు గారు ఈయన. ఆఫ్టర్ ఆల్ తెలుగు యువత ప్రెసిడెంట్ అడిగాడు మా మహేష్ గారు చేసిన పదవి, కానీ తిరగబడి ఎమ్మెల్యే అయ్యాడు. నేను అడిగింది చిన్ని పదవి. ఎవరిది అదృష్టం ఏముందో ఎవరు చెప్పలేరు. మీరేమి అధైర్యపడద్దు. మొన్న రాసినటువంటి మార్కుల్లో కూడా మీకు రాలేదు, ఆయనకు వచ్చినాయి, ఆయనకు వచ్చేస్తుంది జాబు అని మీరు కుళ్ళొద్దు. మొన్న రాసినటువంటి ఈ పేపర్లో మీరు చదువుకుంది రాలా, మీరు ప్రిపేర్ అయింది రాలా, మీకు రేపు వచ్చేది మీకు అనుకూలంగా రావచ్చు. మీకు ఏదో నల్లేరు మీద నడక నడిచినట్టుగా వచ్చేటువంటి పేపర్ వచ్చి ఉండొచ్చు మీకు. మీరు అధైర్యపడుకోకుండా కొట్లాడండి, ఫైట్ చేయండి, నిద్రపోకండి, డిస్టర్బ్ అవ్వకండి. ఏమన్నా ఇష్యూస్ ఉంటే కూడా ఈ నెలలో, ఈ 15 రోజులు 20 రోజుల్లో మీరు డిస్టర్బ్ అయ్యే ఇష్యూస్ ఉంటే కూడా మా రాంప్రసాద్ గారు చెప్పండి. అవసరమైతే మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఆపిస్తాం. మీరు ప్రశాంతంగా ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి, కొట్టండి. కొట్టిన తర్వాత మీరు రాంప్రసాద్ గారు ఏమంటున్నారంటే, కొట్టిన తర్వాత P4 కింద మేము కోచింగ్ ఇప్పించాం కాబట్టి మా అకౌంట్లో వేసుకుంటున్నాం, ఈ కొట్టిన వాళ్ళందరినీ, వీళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాం కారణం చింతమనేనే అని చెబుదామని chandrababu గారు అంటున్నాడు. నేనేమంటున్నానంటే P4 కింద మీరు జాబ్ కొట్టిన తర్వాత మీరు ఇంకొక నలుగురు కాళ్ళ మీద నిలబడటానికి మీరు ఒక టీచర్గా, మీరు అందరూ ఏదో టీచర్లే కాబట్టి మీరు ఒక టీచర్గా వాళ్ళని గైడ్ చేసి ఇంకొక నలుగురు కుటుంబాలు దీంట్లో ఉన్నే కాకుండా బయట వాళ్ళు, మీ బంధువుల్లో ఇంకొకళ్ళు చిన్నోళ్ళని, చితికిపోయిన వాళ్ళని, ఒక పూట జరిగితే కానీ ఒక పూట జరగనటువంటి వాళ్ళని నలుగురిని P4 కింద తీసుకొచ్చి మీరు చదివిస్తే అప్పుడు ఆ క్రెడిట్ అంతా, ఆ గొప్ప అంతా మాకు వస్తుంది. మా వల్ల మీరు మేలు పొందారని భావిస్తే మీ వల్ల నలుగురు ఇంకా మేలు జరిగితే వాళ్ళు ఇంకో నలుగురిని తీసుకురాగలుగుతారు.